CA news చూస్తుంది శనగ రామచంద్రరావు. ప్రముఖుల సమక్షంలో జర్నలిస్ట్ శనగ రామచంద్రరావు పుట్టినరోజు వేడుకలు. కొత్వాల శ్రీనివాసరావు సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. జర్నలిస్టు ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉంటూ ప్రజాస్వామ్యాన్ని పరిరక్షిస్తారని డీసీఎంఎస్ మాజీ చైర్మన్, మార్క్ఫెడ్ మాజీ డైరెక్టర్ కొత్వాల శ్రీనివాసరావు అన్నారు. పాల్వంచ జర్నలిస్ట్ శనగ రామచంద్రరావు పుట్టినరోజు వేడుకలు ఈరోజు ప్రముఖుల సమక్షంలో అత్యంత వైభవంగా జరిగాయి. బళ్ళూరుగూడెం శివాలయంలో ఆలయ ధర్మకర్త శివలంక అశ్విని కుమార్ ఆధ్వర్యంలో రామచంద్రరావు పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆలయ ప్రధాన అర్చకులు ఆకొండి సాయి చైతన్య శర్మ ఆశీర్వచనం అందించి శేషవస్త్రాలు బహుకరించి ఆశీర్వదించారు. ఇలాంటి పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని దీవించారు. ఆలయ ధర్మకర్త శివలంక అశ్విని కుమార్ రామచంద్రరావు పుట్టినరోజు సందర్భంగా ఇండోర్ ప్లాంట్ మొక్కను బహుమతిగా అందించాడు. ఆలయ కమిటీ సభ్యులు పుట్టినరోజు వేడుకలను ఆలయంలో ఇలాంటి ఆశీర్వచనం అందించి వేడుకలు జరపడం ఆనవాయితీగా కొనసాగిస్తున్నామని అశ్విని కుమార్ తెలిపారు. కార్మిక నాయకుడు జలీల్, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు కొండ వెంకన్ గౌడ్, మెగా ఫ్యాన్సీ అధ్యక్షుడు కాసిం, శ్రీ వెంకటేశ్వర కళానాట్య మండలి అధ్యక్షుడు భాష రామచంద్రరావును శాల్వాలతో ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్త శివలంక అశ్విని కుమార్, ఐఎన్టీయూసీ రాష్ట్ర కార్యదర్శి జలీల్, టీజేఎస్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షుడు బరగడ దేవదానం, కాంగ్రెస్ పార్టీ పాల్వంచ మండల అధ్యక్షుడు కొండ వెంకన్ గౌడ్, సీనియర్ జర్నలిస్ట్ స్లోగాన్ శ్రీనివాసరావు, విద్యావేత్త ఎల్లారెడ్డి, ఫారెస్ట్ శంకరన్న, ఆలయ కమిటీ సభ్యులు కొత్త చెరువు హర్షవర్ధన్, యాటా సుధాకర్ రెడ్డి, సమిడి జనార్దన్ రెడ్డి, సంగ్లోత్ రంజిత్, సముద్రాల ప్రభాకర్, జూపుడి ప్రభాకర్ రావు, సండ్ర రవి, తెలంగాణ ఉద్యమకారులు బొల్లం భాస్కర్, ఇజ్జిగాని రవిగౌడ్, తాళ్ళూరు సత్యనారాయణ, మాలోత్ కోటి నాయక్, ప్రతాప్, చాంద్ పాషా, రాము, గంధం నరసింహరావు, బిల్లా శ్రీను, సుజీత్ తదితరులు పాల్గొన్నారు.
కల్పమానం ప్రకల్పమానముపకల్పమానముపక్లుప్తం క్లుప్తం శ్రేయావసీయ ఆయత్సంభూతం భూతం చిత్రః కేతుః ప్రభానాభాన్ శంభాన్ జ్యోతిష్మాగస్తేజస్వానాతభగ్గస్తపన్న పితపన్న రోచన రోచమానः శోభనः శోభమానः కళ్యాణः.
Happy birthday to you. Happy birthday to you. Ramachandra కాదు, ఐఎన్టీయూసీ రామచంద్ర.
రోజు పసందైన రోజు, వసంతాలు పూచే నేటి రోజు. శనగ రామచంద్రరావు పుట్టినరోజు, నీలమ్మ లక్ష్మయ్యకు పుణ్యపురుషుడైన రోజు, నీలమ్మకు లక్ష్మయ్యకు పుణ్యపురుషుడైన రోజు. భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూచే నేటి రోజు.
భలే మంచి రోజు, పసందైన రోజు, అమ్మ నాన్న దీవెనలు ఎల్లప్పుడూ నీకు. అమ్మ నాన్న దీవెనలు ఎల్లప్పుడూ నీకయా. భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూచే నేటి రోజు. అమ్మ నాన్న ఆశీస్సులు, బంధుమిత్రు ఆశీస్సులు ఎల్లవేళ నీకు కలుగు. భలే మంచి రోజు, భలే మంచి రోజు, పసందైన రోజు. ఇక మరి ఎన్నెన్నో పుట్టిన రోజులు జరుపుకునే పుట్టిన రోజు. భలే మంచి రోజు, పసందైన రోజు. శనగ రామచంద్రరావు పుట్టిన రోజు. బంధుమిత్ర స్నేహితు
సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి.